అరుణాచలం కార్తీక దీపోత్సవం అంటే అజ్ఞానంపై జ్ఞాన విజయానికి పత్రిక. శివుడు అగ్ని రూపంలో దర్శనమిచ్చిన రోజుగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు ముందుగా గర్భగుడిలో పంచదీపాలు వెలిగిస్తారండి. అవి వెలిగించిన తర్వాత కొండపైన దీపం వెలిగిస్తారు. ముందుగా అయితే ఈ ఐదు దీపాలని, పంచదీపాలని దర్శనం చేసుకోండి. చూస్తున్నారు కదా. ఈ సందర్భంగా కొండపై వెలిగించే మహాదీపం దర్శనం మోక్షదాయకం. లక్షలాది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇది పది రోజుల ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం. శివుడిని జ్యోతి రూపంలో పూజించి కష్టాలు తొలగిపోవాలని కోరుకుంటారు. విశిష్టలైతే తెలుసుకుందామండి. శివుని అగ్ని రూపం. కార్తీక పౌర్ణమి రోజున శివుడు అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడని, విష్ణువు, బ్రహ్మ అహంకారాన్ని అణిచివేయడానికి ఈ రూపం తీసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. జ్ఞానజ్యోతి. ఈ దీపోత్సవం చీకటిపై వెలుగుల విజయాన్ని, దివ్య సత్యానికి పత్రికగా నిలుస్తుంది. మనసులోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం. మహాదీపం. కార్తీక పౌర్ణమి రోజున అరుణాచల కొండపై ఒక భారీ దీపాన్ని వెలిగిస్తారు. దీనిని మహాదీపం అంటారు. ఇది కిలోమీటర్ల దూరం నుంచి కనిపిస్తుంది. చూస్తున్నారు కదండి, ఎంత దూరానికో ఎంత బాగా కనిపిస్తుందో. ఈ దీపాన్ని దర్శించడం అత్యంత పుణ్యప్రదమని భావిస్తారు. పది రోజుల ఉత్సవం. ఈ వేడుక పది రోజుల పాటు జరుగుతుంది. ఇందులో గణేష్ తెప్పోత్సవం, మహోత్సవం, బ్రహ్మోత్సవం వంటివి ఉంటాయి. గిరి ప్రదక్షిణ. మహాదీపం వెలిగించిన తర్వాత భక్తులు అరుణాచలగిరిని ప్రదక్షిణ చేస్తారు. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. అర్ధనారీశ్వర రూపం. ఈ పండుగ అర్ధనారీశ్వర రూపానికి కూడా సంబంధించింది. పార్వతీదేవి కన్నులు మూయడం వల్ల ఏర్పడిన చీకటిని తొలగించడానికి శివుడు జ్యోతి రూపంలో కనిపించాడని కథనం చెప్తున్నారు. ఈ పండుగ శివుని గొప్ప ఉనికిని, ఆయన శక్తిని గుర్తు చేస్తుంది.
అరుణాచలం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన క్షేత్రం. శివుణ్ణి అగ్ని స్వరూపంగా భావించే అరుణాచల పర్వతం ఇక్కడ ఉంది.
భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది.
ఇది పంచభూత స్థలాలలో అగ్ని స్థలం.
చూస్తున్నారు కదండి, జ్యోతి ఎంత చక్కగా కనిపిస్తుందో.
ఇక్కడ ఉండే అరుణాచలేశ్వరుని ఆలయం, కార్తీక దీపం, గిరి ప్రదక్షిణ వంటివి ప్రధాన విశిష్టతలు.
ఇక్కడ జ్యోతి వెలిగించిన తర్వాత ఇక్కడున్న ప్రజలందరూ వినాయక పూజ చేసుకుని ఇంట్లో దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుంటారండి.
మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది.
చూడండి ఆ దీపాలు.
దీనిని రమణ మహర్షి కూడా తన ఆధ్యాత్మిక సాధనకు కేంద్రంగా భావించారు. పవిత్ర పర్వతం అరుణాచలం కొండ శివుని రూపంగా పరిగణించబడుతుంది. దీనిని అగ్నిపర్వతంగా కొలుస్తారు. అరుణాచలేశ్వర ఆలయం ఇది అతిపెద్ద శివాలయాల్లో ఒకటి. పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. దీని గోపురాలు గజగోపురంతో సహా చాలా ఎత్తుగా ఉంటాయి. పంచభూత స్థలం ఇది పంచభూత స్థలాలలో అగ్నిస్థలం. గిరి ప్రదక్షిణ భక్తులు పద్నాలుగు కిలోమీటర్లు మేర కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. దీనిని గిరి ప్రదక్షిణ లేదా గిరివలం అంటారు.
కార్తీక దీపం కార్తీక పౌర్ణమి రోజున కొండపై భారీ దీపాన్ని వెలిగిస్తారు. చూస్తున్నారు కదండి ఈ దీపం, ఇది వేల కిలోమీటర్ల దూరం నుండి కనిపిస్తుంది. రమణ మహర్షి ఈ కొండపై ధ్యానం చేసి ఆ స్థలం ఆత్మజ్ఞానానికి మార్గం అని బోధించారు. అరుణాచలం ఒక గురువు లాంటిదని ఆయనే చెప్పేవారు. పురాణ ప్రాముఖ్యత అయితే తెలుసుకుందామండి. బ్రహ్మ విష్ణువుల అహంకారాన్ని అణిచివేసి శివుడు జ్యోతి రూపంలో ప్రత్యక్షమై స్థలంగా పురాణాలు చెప్తున్నాయి. తామర కొలనులు, బ్రహ్మతీర్థం వంటి పవిత్ర కొలనులు ఉన్నాయి. అష్టలింగాలు కొండ చుట్టూ ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది లింగాలు ఉన్నాయి. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం వంటివి. మోక్షస్థలం. ఈ క్షేత్రాన్ని ఈ క్షేత్రాన్ని తలుచుకుంటేనే మోక్షాన్నిచ్చే క్షేత్రం అని అంటారు. ఈ విధంగా అరుణాచలం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సాధన, పురాణ కథలు మరియు ఆధ్యాత్మికమైన ప్రకృతి సౌందర్యాలతో నిండిన ఒక పవిత్ర స్థలం. చూడండి మొత్తం వీడియో. మన పురాణాలలోని స్కంద పురాణం ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పూర్వం ప్రళయకాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయడం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టి చేయడం ఆరంభించారంటండి. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనై ఈ సృష్టికి తానే ఆదిదేవుడని భావించసాగాడు. అన్ అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరికి వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠంలో యోగ నిద్రలో ఉన్న విష్ణువును చూసి కోపగించి తనకు మర్యాదపూర్వకమైన నమస్కారం చేయలేదని భావించి కోపంతో వాగ్వాదానికి దిగారంటండి. క్రమంగా విష్ణువు బ్రహ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం వలన లోకాలు కంపించేసాగగా అప్పుడు దేవతలు భయాందోళనలతో శివుణ్ణి ఆశ్రయించారంటండి. అప్పుడు శివుడు ఒక అగ్ని ఒక పెద్ద అగ్నిస్తంభంలాగా బ్రహ్మ విష్ణు మధ్యన చేరి ఈ విధంగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్పో నేను నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క ఆది ఒకరు మరియు అంతం ఒకరు చూసి రావాల్సిందిగా చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనంతో అంతం లింగం యొక్క శిరస్సు చూడటానికి ఆకాశం వైపు వెళతాడు. విష్ణువు వరాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకి అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలుపెట్టిన చోటుకే చేరుకుంటాడు. బ్రహ్మకు కూడా అంతం దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకు రాగసాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడగగా మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందకి వస్తూ ఉన్నాను అని బదులిచ్చింది. అప్పుడు బ్రహ్మ నువ్వు శివుని శిరస్సుని చూసి వస్తున్నావా అని అడగగా అవును అని సమాధానం ఇచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తను కూడా శివుని యొక్క శిరస్సుని చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుతాడు.
అందుకు మొగలి పువ్వు సరేనని బదులిచ్చింది. ఇంకొంచెం దూరం పోగా కామధేనువు ఎదురు రాసాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగగా, నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులిచ్చింది. నువ్వు నేను శివుని శిరస్సును చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామధేనుని అడగగా, కామధేనువు మొదట సంకోచించిన తర్వాత సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకున్నది. ఇప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు తను మొదలుపెట్టిన చోటికే తిరిగి చేరుకుంటాడు. విష్ణువు తను ఓడిపోయానని, తనకి శివుని యొక్క ఆది కనిపించలేదని చెప్తారు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని, తనకిద్దరు సాక్షులు కూడా ఉన్నారని శివుడికి చెప్తారు. అప్పుడు శివుడు మొగలి పువ్వు ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని బదిలీసాగింది. కామదేవుని ప్రశ్నించగా తలతో అవును అని, తోకతో కాదు అని బదులిచ్చింది. శివుడు తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి కోపంతో మొదటి సాక్ష్యానికి గాను మొగలి పువ్వును నువ్వు నా పూజకు పనికిరావు అని శపిస్తారు. తర్వాత కామధేను వైపు తిరిగి తలతో ఆవునని తోకతో కాదని సమాధానం చెప్పావు కనుక నీ తల భాగానికి ఎవరూ పూజలు చేయరు, నీ పృష్ఠభాగం పూజ చేయమని శపిస్తారు. తదుపరి బ్రహ్మ వైపు తిరిగి కోపద్రిక్తుడై పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడి ఊర్ధ్వముఖం అనగా పైకి చూడబడిన ముఖాన్ని తుంచివేస్తాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో మనం ముగ్గురం త్రిమూర్తులమని, ఒకరికొకరు భేదం లేదని బ్రహ్మదేవుని విడిచిపెట్టవలసిందిగా ప్రార్థించసాగాడు. అప్పుడు శివుడు శాంతించి బ్రహ్మ నీకిక భూమి మీద ఎక్కడ ఆలయాలు ఉండవు అని శపిస్తారు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమించమని వేడుకోగా కరుణామయుడైన శివుడు బ్రహ్మదేవునికి వరాలిస్తాడు. భూమి మీద కేవలం ఒకటి లేదా రెండు ఆలయాలు మాత్రమే ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుని తలుచుకునే విధంగా వరమిస్తాడు. అనగా బ్రహ్మానందం, బ్రహ్మచెవుడు, బ్రహ్మాండం మొదలగునవి వచ్చే విధంగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు, అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణువుకు వరమిస్తాడు.
ఆలయం లోపలంతా చూస్తున్నారు కదండి, అమ్మవారు స్వామివార్లు ఊరేగింపు అంతా చూసారు కదా.
అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించవలసిందిగా శివుణ్ణి కోరగా శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తాడు.
లోపల అలంకరణ అయితే చాలా బాగా చేశారండి.
ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న అరుణాచలగిరియే భూమి మీదకు వచ్చిన అగ్నిస్తంభం, అగ్నిలింగం. ఈ లింగం ఉద్భవించిన రాత్రినే మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాం.
చూసారు కదండి అరుణాచలంలో వెలిగించిన కార్తీక పౌర్ణమి దీపం, అమ్మవారి స్వామివారి ఊరేగింపు, లోపల స్వామివారి మొత్తం ఆలయం అంతా అలంకరణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంత్ వచ్చేసి మేమంతా అరుణాచలం అయితే వెళ్తున్నామండి. మరలా నెక్స్ట్ మంత్ అయితే అరుణాచలం వీడియోస్ అయితే అన్నీ వస్తాయి.